టీడీపీలో చేరిన కొంతమంది వల్ల ఈరోజు 1వ వార్డు మా అన్న శ్యామన్న ఆధ్వర్యంలో, మా పట్టణ మైనారిటీ అధ్యక్షుడు రియాజురన్న ఆధ్వర్యంలో, మా కసిరెడ్డి శివారెడ్డి అందరం కలిసి యూసుఫ్, విక్కీ, మా అన్న ప్రసాద్ అన్న, అమీర్ అన్న వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగినది. ఈరోజు టీడీపీ పార్టీలో చేరినటువంటి గడికోట ద్వారకనాథ్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ రామచంద్రయ్య గారు తన స్వలాభం కోసం మాత్రమే ఈరోజు వైసీపీ నుండి వీడి టీడీపీలో చేరడం జరిగింది. వాళ్లకు ఈరోజు కూడా కడప పట్టణం నుంచి ఒక్క 50 ఓట్లు కూడా లేవు. ఎవరికి? మా ఎమ్మెల్సీ రామచంద్రయ్య గారి గురికి. వాళ్ళకి ఇప్పుడు మీరు ఫోన్ చేసి కనుక్కున్నా ఎమ్మెల్సీ రామచంద్రయ్య గారికి ఏదన్నా ఉన్నారంటే ఒక కార్పొరేషన్ ఏదన్నా ఒక మున్సిపాలిటీ గురించి కానీ ఒక వ్యక్తిని గెలిపించుకోవాలనే వ్యక్తి మన ఎమ్మెల్సీ రామచంద్రయ్య గారు. వాళ్ళు వచ్చేసి ఈరోజు మా అన్న జగనన్న గారు ఏదో మా ఈ కులం గురించో ఇది దీని గురించో తీసి ఆయనకు ఒక ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు వాళ్ళు వచ్చేసి ముందు టీడీపీ, ఫస్ట్ కాంగ్రెస్, తర్వాత టీడీపీ, తర్వాత ప్రజారాజ్యం పార్టీలో వాళ్ళు చేరి ఎమ్మెల్యే తర్వాత ఎమ్మెల్యే అయ్యి, ఎమ్మెల్యే తర్వాత నుంచి మంత్రి అయ్యి, వాళ్ళు ప్రజారాజ్యం నుంచి వాళ్ళు వైదొలిగిన తర్వాత మా జగనన్న గారు ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఆయనకు అంతా కూడా ఇది విశ్వాసం లేదు. విశ్వాసం అనే పదానికి ఆయన మారు పేరు ఎవరంటే మన ఎమ్మెల్సీ రామచంద్రయ్య గారు. అటువంటి వ్యక్తికి ఈరోజు టీడీపీలో చేరడం ఎంతవరకు హాస్యాస్పదం అనుకుంటున్నాను ఈరోజు. అలాంటి వ్యక్తికి ఎవరు కూడా నమ్మకూడదని నేను ఈరోజు చెప్తున్నాను పోయి ఈ ప్రెస్ మీట్లో. ఇంకో విషయం అంటే వీళ్ళు ముందు టీడీపీలో వైసీపీలో ఎందుకు చేరినారు? పదవులు ఆశించి ఊసరవెల్లి మాదిరి చేసినారు. ఊసరవెల్లి ఉండవల్లి శ్రీదేవి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు వీళ్ళు వచ్చేసి దేనికోసం చేరుతున్నారంటే పదవులకు ఆశించి పదవులు కావాలా, ఈరోజు మనకు టికెట్ ఇవ్వలేదు, టికెట్ ఇవ్వకపోతే రేపు మనము ఎమ్మెల్యేలు కాలేరు, ఏదో పార్టీలో పోయి బురద జల్లుదాం, బురద జల్లితే మమ్మల్ని పిలుస్తారేమో, మమ్మల్ని పిలిచి ఈరోజు ఏదో ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీనో ఏదో కార్పొరేషనో ఏదో డైరెక్టరో ఏదో చైర్మనో ఏదో పదవులు ఇస్తారని వాళ్ళు ఆశపడుతున్నారు. ఆ ఆశకి వాళ్ళకి అవకాశం లేదు. ఇంకో విషయం అంటే ఈరోజు పేద ప్రజలు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏ సీఎం కూడా ఇవ్వలేదు. ఇన్ని సంక్షేమ పథకాలు, ఈ నవరత్నాలు ఉన్న సంక్షేమ పథకాలు ఎవరు ఓటు వేసినా ఇవ్వకపోయినా ఈ సంక్షేమ పథకాలు ఎవరెవరికి అందినాయో వాళ్ళందరూ ఈరోజు మన అన్న జగనన్నకే ఓటు వేసి మా అన్నకు సీఎం చేస్తారు అని ఈరోజు ఈ ప్రెస్ మీట్లో నేను చెప్తున్నాను భయ్. ఇంకో విషయం అంటే జగన్ కుటుంబం చెల్లిని అన్న అమ్మని అందరినీ వదిలిపెట్టేసి ప్రజల కోసం కష్టపడుతున్నా మా అన్న. ఎవరు? మా జగనన్న. దేనికోసం కష్టపడతారు? అందరూ బాగుండాలా, అందరూ కలిసి ఉండాలా, అందరి కోసం నేను ఒక మాట ఇచ్చాను, ఆ మాట కోసం కట్టుబడి ఉంటా, ఆ మాట కోసం నిలబడతా, నేనున్నాను మీకోసం. మా నాన్న 2 అడుగులు వేస్తే నేను 4 అడుగులు వేస్తా అని ఈరోజు మా అన్న అందరి కోసం బయలుదేరుతున్నాడు. మా అన్న ఈ ఈ ఈ ఈ టర్మ్ కాకుండా నెక్స్ట్ టర్మ్ కూడా మా అన్న జగనన్న సీఎం అని నేను ఈరోజు ఈ పార్టీ గురించి ఈ ప్రెస్ మీట్లో చెప్పగలుగుతున్నాను. కుల మతం అడ్డు పెట్టుకోకుండా రాజకీయాలకు ఎప్పటికీ అంకితం కాకుండా ప్రజాశ్రేయస్సే రాజకీయం నాయకులు కాలేరు అనే విషయాన్ని గుర్తించాలని మా జగనన్న చెప్తున్నాడు. చివరికి విజయం వైసీపీదే, మా జగనన్నే సీఎం, నెక్స్ట్ సీఎం అని ఈరోజు మా అన్న మా ప్రెస్ మీట్లు వచ్చిన ఈ ప్రతి ఒక్క ప్రెస్ మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.